పిచ్చి పట్టిందా నీకు ఇవన్నీ నీకెందుకురా పోరా వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకో నీ బతికేత నువ్వు చూసుకో నీ బాగేట్టు నువ్వు చూసుకో పోరా వెళ్ళిపోరా నీ భవిష్యత్తు కోసం నువ్వు వెళ్ళిపోరా నాన్నాభి ఏమైంది నేనేన్నా తప్పు చేశాను అమ్మా నా వల్ల నీకు అనవసరంగా ఊర్లో వాళ్ళందరితో గొడవలు నువ్వు చేసేది మంచో చెడో నీ తల్లినైనా నాకే అర్థం లేదు అలాంటిది ఊళ్ళో వాళ్ళందరికీ ఎలా అర్థమవుతుందనుకున్నావురా రోజు తుఫాన్ వచ్చి మా పంట పొలాలను మా బతుకుల్ని ముంచేసినప్పుడు ఈ నాయకులు డబ్బులివ్వడాన్ని అని మేమనుకున్నాం కాదు స్వార్థమని నువ్వంటున్నావు ఆ రెండింటికీ తేడా తెలిసేంత జ్ఞానం మాకు లేదురా ఎవరైనా చెప్తే తెలుసుకునేవాళ్లమేమో కానీ అలాంటి తెలివైన వాళ్ళు బాగా చదివి తమ జీవితం కోసం సంపాదన కోసం దేశదేశాలు దాటుతున్నారు ఇక మా బతుకులు ఇలానే ఉంటాయి కదరా ఎక్కువ మాట్లాడానేమో నాన్న ఇలా అగ్రెసివ్ తీసుకుంటే సరిపోదు దాన్ని తీవ్రత ఎలా ఉంటుందో చూసావుగా నాకు మాత్రం ఒక విషయం క్లియర్ గా అర్థమైంది ఈ జనాలందరూ మన నాయకుల చేతుల్లో తోలుబొమ్మలయ్యారని కానీ వాళ్ళకే ఆ విషయం అర్థం కావడం లేదు అదే కాస్త బాధగా ఉంది ఇంత జరిగాక కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావా అనగనగా ఒక రాజు ఆ రాజు ప్రజల్ని తనకి నచ్చినట్టుగా పరిపాలించేవాడు ఒకవేళ ప్రజలకు ఏ విషయమైన నచ్చక ఎదిరిస్తే రాజదిక్కార నేరం కింద అక్కడికక్కడే చంపేసేవాడు అలా ఆ రాజు నియంతలా ఉన్నాడు ఆ టైంలోనే మహామంత్రికి రాజు కావాలనే ఒక కన్నింగ్ థాట్ వచ్చింది నాయకులు జనాల నుండే పుడతారని ఆ జనాలకు కొత్త కాన్సెప్ట్ నేర్పాడు దానికి అతను పెట్టిన పేరే ప్రజాస్వామ్యం ఆ విధంగా జనాల మధ్య నుండి నాయకుడు పుట్టాడు కానీ తర్వాత ఆ నాయకుడు మంత్రి అయ్యాడు ఆ పాత మంత్రి కాస్త రాజు అయ్యాడు రాజ్యాధికారం చలాయిస్తున్నాడు అంటే పాత రాజు పోయి పాత మంత్రి కాస్త కొత్త రాజుగా అవతారం ఎత్తాడు ప్రజాస్వామ్యం కాన్సెప్ట్ బాగా వర్కౌట్ అయింది కదా ఆ మంత్రికి ఫైనల్గా కథలో ట్విస్ట్ ఏంటంటే భలే గమ్మత్తుగా ప్రజలకు చివరకు రాజే మిగిలాడు కానీ ఇది ప్రజాస్వామ్య దేశం కదా అందుకే ప్రజల్ని రాజ నిర్దేశకుల్ని చేశారు రాజ్యాధికారం లాగేసుకున్నారు ప్రశ్నించే హక్కునిచ్చారు కానీ ఆ అవకాశాన్ని లాగేసుకున్నారు ఆ తర్వాత ఈ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేద్దామని ఎంతో మంది ప్రయత్నించారు కాని పాపం వీళ్ళెవరికి అర్థం కాని విషయం ఏంటంటే మనం మన హక్కుల్ని డబ్బులు తీసుకొని మరీ అమ్ముడిపోతున్నామని నువ్వు అన్నది కరెక్టే కానీ నాకు ఈ ప్రజాస్వామ్యంపై చాలా నమ్మకం ఉంది ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యమే నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చింది అదే నోట కైండ్ ఇన్ఫర్మేషన్ ఆ ఆప్షన్ నీకు కూడా ఉంది మార్పు కోరుకునే మనలాంటి వాళ్ళు ఈ వెపన్ యూస్ చేసుకుంటే సరిపోతుంది అంతేకాని నీలాంటి చాలా మంది మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నామను మీ ఆలోచనను నోటా వరకే రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు కానీ నేను దానికి మించి ఆలోచిస్తున్నాను అయినా నేను ఈ సిస్టమ్ మారుస్తా అనడం లేదే మార్పు మన ప్రజల్లో రావాలని కోరుకుంటున్నాను సిస్టమ్ ని మార్చాలని కోరుకో

బాగా చదివి తమ జీవితం కోసం దేశ దేశాలు దాటుతున్నారు ఇక మా బతుకులు ఇలానే ఉంటాయి కదరా నేను ఈ ఊరొది ఎక్కడికి రాలేనురా నన్ను ఈ తల్లి బాగానే చూసుకుంటుందిరా నువ్వు కూడా మన ఊరిని ఈ నేలతల్లిని నమ్ముకున్న జనాల్ని ఎప్పుడు మర్చిపోకూడదురా అదే నా కోరిక రెండు నాళ్ళలో ఊరేళ్ళటోడు నీకు ఎందుకు రా అన్ని లక్షల జీతం వదిలేసి ఈ మాత్రం దానికి అంత చదువులు ఎందుకురా నువ్వే కదా పెద్ద చెప్పావు ఒక పెద్దవాడు కనిపిస్తే సహాయం అడిగే చేతులు ఎన్ని ఉన్నాయని అవి అలాగే ఉండనివ్వాలా అందుకని ఎలక్షన్ లో నిలబడతావా పెద్దనాన్న నాయకుడు అవ్వాలని కాదు మన ఊరి ప్రజల కోసం వాళ్ళని మార్చడం కోసమే వీళ్ళ వీళ్ళ కోసమా పది రోజుల ముందు మందు పోసేవాడికి ప్రచారం చేస్తారు చివరి క్లాస్ పోసేవాడికి ఓటేస్తారు అందరూ అలానే ఉండరు కదా ఉన్నారురా టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే క్యూలో నిలబడి గోల్డ్ కొంటారు నాలుగు రూపాయలు ఎక్కువ ఇస్తే లైన్ లో నిలబడి పాలు పోస్తారు అదే రెండు వేలిస్తే ఓటేస్తారు చూసావుగా వేరన్నని వీడైతే చందమామ రావే జాబిలీ రావే అని పాడుకోవడం లేదు ఎలక్షన్లు రావే డబ్బులు తేవే అని పాడుకుంటాడు నువ్వేట్రా వేల కోసం మాట్లాడుతున్నావు సరే పెదనా ఎలాగో ఓట్లు రావని చెప్తున్నావు కదా ఎలక్షన్స్ అయిపోయాక జాబ్కి వెళ్తాను సరేలేరా నీ ఆనందం నేనేందుకు కాదనాలి మరి నీ ఓటు మాత్రం నాకే వేయాలి బలే వాడివిరా నా కొడుకు ఎవరు అమ్ముడు పోయాడో నాకే తెలియదు నా కొడుకు మాట వినకపోతే అన్నం పెట్టరాన్నా ఏమే లక్ష్మి విన్నావా ఆ అభిగడికి పిచ్చిపెట్టినట్టుంది రేపు ఎన్నికల్లో నిలబడుతున్నాడంట పట్నంలో బంగారం లాంటి ఉద్యోగం వదులుకుని ఇక్కడ నాయకుడు కావాలనుకుంటున్నాడు పిచ్చాడు చాలా మంచి పని చేశాడు ఏంటి మంచి పనేయా మీ అందరికి ముందే చెప్తున్నా ఈ ఇంట్లో ఏ ఒక్కడో ఆడికి ఆడికి మాత్రం అయినా ఈ ఊళ్ళో అసలు ఓట్లే పిచ్చా జాబ్ రిజైన్ ఏంట్రా అమ్మ చెప్తే గానీ నాకు అర్థం కాలేదురా అయినా ఎక్కడో ఉండి మార్పు కోరుకుంటే సరిపోదురా ఇక్కడే ఉండిపోదామని నిర్ణయించుకున్నాను అదేరా మా నాన్న చివరి కోరిక కూడా ఈ పొజిషన్కి రావడానికి నువ్వు ఎంత కష్టపడ్డావా మర్చిపోయావా నాన్న చనిపోయాక నువ్వు నాలుగు సంవత్సరాలు ఊరికి కూడా వెళ్ళలేదు కదరా అప్పుడు ఊరికి దూరంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు పుట్టిన ఊరు విలువ తెలుస్తుంది అది కాదురా రే డిసైడ్ అయ్యానని చెప్పాను కదా నువ్వు కూడా టైం చూసుకొని వచ్చాయి నిన్నే తిరిగి నువ్వు రేయ్ ఉద్యోగం వదిలి రమ్మనడం లేదు నీ ఫ్రెండ్కి తోడుగా ఉండడానికి రమ్మంటున్నాను అయినా నిన్ను అడగడం లేదు ఆర్డర్ వేస్తున్నా సరే బాయ్ ఈ జనాల కోసమేనా ఇదంతా హే నువ్వెప్పుడొచ్చావు సరేదా కూర్చో కూర్చోటం కాదు నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా ఇప్పుడు ఏమైంది వద్దభి తప్పు చేస్తున్నావ్ ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ఈ రోజు లైఫ్ లో ఈ స్థాయిలో ఉన్నావు అమ్మని ఇక్కడి నుంచి తీసుకెళ్లి సంతోషంగా బ్రతుకుదాం అనుకున్నావు అది మానేసి ఈ పనికి మాలిన రొచ్చులో ఎందుకు ఇరుక్కుంటున్నావు నేను ప్రజల్ని మార్చలేనని ఛాలెంజ్ చేశావుగా నాకు ఛాలెంజింగ్ జాబ్స్ అంటే చాలా ఇష్టం నువ్వు విసిరిన ఛాలెంజ్ ని నేను అప్పుడే యాక్సెప్ట్ చేశాను హే ఏదో సరదాగా అన్నాలే అయినా అందరిలో మార్పు రావాలని కోరుకుంటే సరిపోదు ముందు ఆ మార్పు నాలో రావాలని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను ఆ మార్పే ఇది అభినవ్ నువ్వు ఎలాగో నుంచి వెళ్ళవుగానే నీ జెండా కూడా నాకు నా మీద వేసుకుంటాను మేత మోపులంటే మోయటం కష్టంగానే జెండాలకే ఎన్నైనా మోస్తాం ఎన్ని డబ్బులు అయినా తీసుకుంటాం నువ్వెంత ప్రయత్నించినా నీకు ఒక్కోటి కూడా పడదన్నది ఎంత నిజమో నా జీవితంలో నేను మళ్ళీ వ్యవసాయం చేయను అన్నది కూడా అంతే నిజం తిక్క తిక్క పనులు చేయమాక పో పట్నం వాడు ముందే సిటీలో బాగా సంపాదిస్తున్నాడు ఆ లక్షలు ఇక్కడ ఖర్చు పెడతాడేమో ఎట్టి పరిస్థితుల్లోనూ వాణ్ణి గెలవనే పోతాం చిన్న చూడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈసారి మాత్రం ఖచ్చితంగా మనమే గెలవాలి అవసరమైతే ఒక్కొక్కళ్ళకి వెయ్యి ఎగస్ట్రా అయినా ఇవ్వండి మనమే గెలవాలి అన్నరాని మాటలు అన్నా మా తప్పుని క్షమించు బాబు అవును మా తప్పుని క్షమించు బాబు చులోచిన నీ కొడుకు మా పాలిటీ దేవుడు ఆ విషయం నేను తెలుసుకోలేకపోయాం నిన్ను కూడా నానా మాటలు అన్నాం మమ్మల్ని క్షమించు అరెన్న సూపర్ రావి నీ స్కెచ్కొని తెలియక నిన్ను నిన్న మాట్లాడినా సారీ రా ఎలక్షన్ మాకు డబ్బులు దొమ్మకారనమాట సరే అయితే సాయంత్రం గ్రౌండ్కి వచ్చే ఆడుకుందాం బాయ్ బాయ్ రే అబే రే అబే రే హాయ్ రా మొన్న రానన్నావు నాకు తెలుసురా నువ్వు వస్తావని సరే రా కూర్చో ఏ రా కూర్చో ముందు అరే నేను ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చింది నీకు ఓటేయడానికో లేకపోతే నీ ఎలక్షన్ క్యాంపెయిన్ లో సపోర్ట్ చేయడానికో కాదురా నుండి తీసుకెళ్ళడానికి వచ్చా నువ్వు మూసుకున్నాతో రా అనిల్ బాగున్నావా అత్తా బావునా అత్తా నువ్వైనా చెప్పత్తా నాలంటోళ్లు పదేళ్లు కష్టపడితే గాని వాడి స్థాయికి వెళ్ళలేం అలాంటిది ఆ జాబ్ మానేసి ఇక్కడ పాలిటిక్స్ గిల్టిక్స్ అని తిరుగుతున్నాడు అమ్మా వాడు అలానే అంటాడు గానీ నువ్వేం పట్టించుకోకు అరే అనిల్ డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వస్తుందని నాతో గొడవ పడ్డారు అదే మళ్ళీ డబ్బులు తిరిగి వచ్చేసరికి డబుల్ దమాకా అనుకుంటున్నారు అదేరా వాళ్ళ మైకత్వం ఈ రాజకీయ నాయకులేమో ఆ అమాయకత్వాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు తొంగనా వీళ్ళంతా లేదంటే ఒకప్పుడు మన సమస్యల కోసం మన తరపున మాట్లాడడానికి మనలో ఒక మనమే వాళ్ళం కానీ ఇప్పుడు మన కోసం సేవ చేస్తామని మన దగ్గరికి వచ్చి మరీ అవకాశం అడుగుతున్నారు హీ పాలిటిషియన్స్ పైగా ఆ సేవ కోసం మనకు డబ్బులు కూడా ఇస్తున్నారు ఆ మతలబ్ ఏంటో వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటే అది అమాయకత్వమే కదరా కానీ దానికంటే ముందు వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పొలిటీషియన్స్ మనకి నాయకులు కాదు మన సేవకులని అప్పుడే ఈ ఎంటైర్ సిస్టమ్ మారుతుంది అరే ఈ సిస్టమ్ ని అంత ఈజీగా మార్చలేవురా ఇవన్నీ హైదరాబాద్ నుంచి స్ట్రెయిట్ గా ఇక్కడికే వచ్చినట్టున్నావు ముందు ఇంటికి వెళ్ళి అప్ అవ్వు అరే అది కాదు రాలో వాడేదో మంచి చేద్దామని వస్తే మీరు కూడా ఎంటరా ఊరోళ్ళతో కలిసి చెత్త నా కొడక ఊరిని మార్చడానికి వచ్చాడేమో అనుకున్నా ఈ పిల్లలు లైన్లో పెట్టడానికి వచ్చాడేరా హలో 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 మీరు నా వినరు ఆ విషయం నాకు ఎలాగో తెలుసు అందుకే మీకు నచ్చే మాట ఒకటి చెప్తాను వినండి మన ఎన్నికల కోసం అన్ని పార్టీలు పెట్టే ఖర్చెంతో మీకు తెలుసా మొన్నటికి మొన్న పక్క రాష్ట్రంలో ఉన్న ఒక నియోజకవర్గం ఎలక్షన్స్లో అయిన ఖర్చెంతో మీకు తెలుసా ఎంత అక్షరాల నాలుగు వందల కోట్లు అబ్బా నిన్న జరిగిన మరో నియోజకవర్గం ఎన్నికల ఖర్చు ఎనిమిది వందల కోట్లు మరి దేశం మొత్తానికి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు అవుతుందో మీరే ఊహించుకోండి సరే దేశం మొత్తం సంగతి పక్కన పెడితే మన ఊర్లో మన ఎంపీటీసీ ఎలక్షన్స్కి అయ్యే ఎంతో మీకు తెలుసా ఎంత మన ఊర్లో ఓటర్లు మొత్తం పదిహేను వందల మంది ఒక పార్టీ ఓటుకు వెయ్యి రూపాయలు చొప్పున అంటే రెండు పార్టీలు కలిపి ఓటుకు రెండు ఇచ్చిన మొత్తం ముప్పై లక్షలు మరి మందుకు బిర్యానీలకు పనిచేసే కార్యకర్తలకు ఇతర ఖర్చులకు మరో ముప్పై లక్షలు మొత్తం ఎంత అరవై లక్షలు వెరీ గుడ్ ఇప్పుడు సరదాగా లెక్కలేసుకుందాం ఐదేళ్లకు అరవై లక్షలు అంటే రోజుకయ్యే ఖర్చు మూడు వేల రెండు వందల చిల్లర మన ఊర్లో ఓటర్ల సంఖ్య అంటే మనిషికి రోజుకి రెండు రూపాయలు చిల్లర మనం ఈ రోజుల్లో బిచ్చగాడికి వేసినా కూడా తీసుకోవడం లేదు బాబాయ్ కానీ మనం మాత్రం రోజుకి రెండు రూపాయలు తీసుకొని మన ప్రాథమిక హక్కులలో ఒకటైన ప్రశ్నించే హక్కును కోల్పోతున్నాం అయితే ఏటయ్య వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకోకపోయినా కూడా వాళ్ళని ఎదిరించే హక్కు మనకెక్కడుంది అలా అని అమ్ముడిపోతామా వీడు ఏం చెబుతున్నాడు అర్థమవుతుందా వాళ్ళు ఇచ్చే డబ్బులు అన్నాడు మళ్ళీ ఆ అరవై లక్షలు తిరిగి సంపాదించుకోవడానికి ప్రభుత్వం నుండి రావాల్సిన మన సదుపాయాలను మనకు అందజేయకుండా వాళ్ళే కాజేస్తారు ఆ విషయం మీకు అర్థం కావడం లేదు ఆ సరే పెద్ద చెప్పొచ్చాడు అదనరా పోదా పెద్ద చెప్పారు చాలా మంది చెప్పారులే గొప్ప లెక్కలకి చెప్పారు